హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం రాగి బిందె భూతం అనే chandamama కథని చెప్పుకుందాం. సీతయ్య తాగుబోతు. ఉన్న పొలం ఇల్లు అమ్మేశాడు. సరైన వైద్యం లేక భార్య చనిపోయింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు రాజయ్యను చలపతి అనే ధనవంతుడికి బానిసగా అమ్మేశాడు. ప్రతిఫలంగా చలపతి సీతయ్యకు రోజు తాగడానికి డబ్బిచ్చేవాడు. ఒక రోజున సీతయ్య చనిపోయాడు. రాజయ్య తండ్రికి దహనకాండ జరిపించి చలపతి వద్దకు వెళ్ళి, అయ్యా, ఇంతకాలం తమరు చేసిన సాయం కలకాలం గుర్తుంచుకుంటాను. ఈ ఊళ్ళో మా అమ్మ చచ్చిపోయింది. మా అయ్య చెడిపోయాడు. నేను దిక్కులేని పక్షినయ్యాను. ఇక్కడ నేనుండలేను. ఎవరూ ఎరగని చోటుకు పోయి గుట్టుగా బ్రతుకుతాను అన్నాడు. చలపతి వాడి మీద జాలి నటిస్తూ, నీ బాధ నాకు అర్థమైంది. కానీ నా పరిస్థితి నువ్వు అర్థం చేసుకో. తాగుడు పేరు చెప్పి మీ నాన్నకున్న ఆస్తంతా ఖర్చయిపోయింది. ఆ తర్వాత మీ నాన్న తాగుడు ఖర్చు నేను భరించాను. ఈ విధంగా నాకెంత ఖర్చయిందో నువ్వు ఊహించలేవా అన్నాడు. అయితే నేనేం చేయాలి అన్నాడు రాజయ్య. మీ నాన్న సీతయ్య నిన్ను నాకు బానిసగా అమ్మేశాడు. అయినా నేను నిన్ను బానిసగా చూడను. రెండు పూటలా తిండి పెడతాను. ఇంట్లో పనులన్నీ చెయ్యి. లేదా నేను చెప్పిన మూడు పనులు చేసి శాశ్వతంగా స్వేచ్ఛను పొందు అన్నాడు చలపతి. రాజయ్య ఆ పనులేమిటో చెప్పమని అడిగాడు. ఊరి చివర కొండ ప్రాంతాల చలపతికి 4 ఎకరాల మెట్ట పొలం ఉన్నది. దాన్నెవరూ కొనరు. అందులో పంటలు పండవు. రాజయ్య ఆ పొలాన్ని సాగు చేయడం మొదటి పని. ఇది విని, పంటలు పండని పొలాన్ని నేనెలా సాగు చేయగలను? ఈ పని చెప్పడం న్యాయం కాదు అన్నాడు రాజయ్య. ఒళ్ళొంచి కష్టపడితే ఎలాంటి భూమినైనా సాగు చేయవచ్చు. అంత కష్టపడటం ఎవరికీ ఇష్టం లేదు. నువ్వు స్వేచ్ఛ కావాలనుకుంటే కష్టపడు, బలవంతమేమీ లేదు. అంతా నీ ఇష్టం అన్నాడు చలపతి. సరేనని రాజయ్య కొన్నాళ్లపాటు ఆ మెట్ట పొలంలో కష్టపడి పనిచేశాడు. ఒక రోజున వాడు తవ్వుతుంటే ఒకచోట కంగుమని చప్పుడయింది. అదేమిటా అని వాడు మరి కాస్త లోతుకు తవ్వి చూస్తే అక్కడ ఒక రాగి బిందె దొరికింది. దాని మూత తీయగానే అందులోంచి పెద్ద పొగ వచ్చింది. చూస్తుండగానే ఆ పొగ భూతంగా మారి, నీకేం కావాలో చెప్పు, నీ కోరిక తీర్చుతా అన్నది.
రాజయ్య ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు? నా కోరిక తీర్చాల్సిన అవసరం నీకేమిటి అన్నాడు. నేను రాగి బిందె భూతాన్ని. ఈ రాగి బిందెకు అద్భుత శక్తులున్నాయి. ఆ శక్తులతో మంచివారికి సాయపడడం నా ధర్మం అన్నదా భూతం. నేను మంచివాడినని నీకెలా తెలిసింది అని అడిగాడు రాజయ్య మరింతగా ఆశ్చర్యపోతూ. ఈ రాగి బిందెకు అద్భుత శక్తులున్నాయని ముందే చెప్పాను కదా. మంచివాళ్ళు బిందెను తాకగానే అది నన్ను ప్రేరేపిస్తుంది అన్నది రాగి బిందె భూతం. అసలు నీవీ రాగి బిందెలోకి ఎలా ప్రవేశించావు అని అడిగాడు రాజయ్య. ఈ గొడవంతా నీకెందుకు? నువ్వు చక్కగా నా సాయం పొంది సుఖపడవచ్చు గదా అన్నది రాగి బిందె భూతం. రాజయ్య ఒక్క క్షణం ఆలోచించి, అయితే విను, నేనొక బానిసను. స్వేచ్ఛను పొందాలని అష్టకష్టాలు పడుతున్నాను. నీవీ రాగి బిందెకు బానిసవని నాకు అనుమానంగా ఉంది. నా కష్టాలు తీర్చడానికి మరొక బానిసను కష్టపెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు అన్నాడు రాజయ్య. నువ్వు నిజంగా చాలా మంచివాడివి. నీకు నా కథ చెబుతాను విను అంటూ భూతం చెప్పడం మొదలుపెట్టింది. ఒకప్పుడు శీతలపురంలో దుర్జయుడనే వ్యాపారి ఉండేవాడు. వాడు పరమ దుష్టుడు, స్వార్థపరుడు. అన్నదమ్ముల ఆస్తులన్నీ కాజేసి వాళ్లను ఇంట్లో నుంచి తరిమేశాడు. నమ్మిన ప్రాణ స్నేహితుడు గోపీనాథుణ్ణి కూడా దారుణంగా మోసం చేసి కట్టుబట్టలతో సాగనంపాడు. గోపీనాథుడు అడవికి పోయి తపస్సు చేసి దివ్యశక్తులు సంపాదించి తిరిగి వచ్చి దుర్జయుణ్ణి కలుసుకుని, నువ్వు చాలా పాపాలు చేశావు. వాటి నుంచి విముక్తి పొందే మార్గం చెబుతాను. అందుకు ముందుగా నీ సర్వస్వాన్ని పేదలకు దానం చెయ్యి అన్నాడు. దుర్జయుడు సరేనని గోపీనాథుడికి చెప్పాడు. వాడు తన ఆస్తిపాస్తులన్నీ ఎరుగున్న వారికి దానం చేసి వాళ్ళు మళ్ళీ తనకు తిరిగిచ్చే విధంగా రహస్య ఒప్పందం చేసుకున్నాడు. గోపీనాథుడు దుర్జయుడి ముందు ఒక రాగి బిందె ఉంచి, దీనికి అద్భుత శక్తులున్నాయి. మంచి మనసుతో దీన్ని తాకితే నీ పాపాలన్నీ హరించుకుపోతాయి. అప్పుడు మనమిద్దరం అడవికి వెళ్ళి మిగిలిన జీవితకాలాన్ని గడుపుదాం అన్నాడు. దుర్జయుడు ఆ బిందెకున్న అద్భుత శక్తులేమిటో అడిగి తెలుసుకుని, నేను అడవికి రాను, ఈ బిందెను నాకు అప్పగించి వెళ్ళు అన్నాడు. ఇందుకు గోపీనాథుడు ఒప్పుకోలేదు. దుర్జయుడు ఆ బిందెను బలవంతంగా తీసుకోబోయాడు. అంతే, వాడొక భూతంగా మారిపోయి బిందెలోకి వెళ్ళిపోయాడు.
గోపీనాథుడు నిట్టూర్చి, స్నేహితుడివి కదా అని సాయపడాలనుకున్నాను. నీకింకా విముక్తి యోగం కలగలేదు. ప్రస్తుతానికి నిన్ను భూస్థాపితం చేస్తాను. నీలో మంచి బుద్ధి పుట్టేనాటికి నీకొక మంచివాడు తటస్థపడతాడు. వాడికి సాయపడు. నీ పాపాలు తొలగి నీకు మోక్షం లభించవచ్చు అన్నాడు. ఆ విధంగా రాగిబిందెతో సహా భూస్థాపితమైన దుర్జయుడు ఎన్నో ఏళ్లుగా గోపీనాథుడికి శాపనార్థాలు పెడుతూనే ఉన్నాడు. ఇదంతా జరిగి 100 ఏళ్లకు పైగా అయిందేమో. ఈ మధ్యనే వాడిలో పశ్చాత్తాపం బయలుదేరింది. మంచివాళ్లకి సాయపడాలన్న కోరిక పుట్టింది. అయితే నీ పేరు దుర్జయుడన్నమాట. నా కథ కూడా విను అంటూ రాజయ్య భూతానికి తన కథ చెప్పాడు. భూతం వెంటనే అద్భుత శక్తులున్న నాకు ఏ పని కష్టం కాదు. ఈ మెట్ట పొలాన్ని సాగు చేయటం చిటికెల మీద పని అని ఏవో మంత్రాలు చదివింది. కాసేపటికి ఆ పొలం కంకులు దిగిన వరి మొక్కలతో నిండిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి అన్నాడు రాజయ్య. నా గురించి నీ యజమానికి చెప్పకు. నేను ఈ రాగి బిందెలో ఇక్కడే ఉంటాను. నువ్వు వెళ్ళి నీ యజమానికి కావలసిన మిగతా రెండు పనులు అడిగి తెలుసుకో అన్నది భూతం. రాజయ్య చలపతి వద్దకు వెళ్ళి తను పొలం సాగు చేశానని, అప్పుడే ధాన్యం కంకులు వేశాయని చెప్పాడు. ఇది విన్న చలపతి ఆశ్చర్యపోయి ఆ విడ్డూరం చూడాలని పొలానికి బయలుదేరాడు. చలపతితో పాటు ఆయన కూతురు శారద కూడా వచ్చింది. ఇద్దరూ పొలం చేరి పంట చూసి విస్తుపోయారు. ఇక నాకు ఆ రెండో పనేమిటో చెప్పండి అని అడిగాడు రాజయ్య. నువ్వు సామాన్యుడివి కాదు. నీకేవో అద్భుత శక్తులున్నాయి. లేకపోతే ఇది సాధ్యం కాదు అంటూ చలపతి తన పైమీది కండువాను నేల మీద పరిచి, దీన్నిండా కాసుల వర్షం కురిపించు అన్నాడు. రాజయ్య రాగిబిందె భూతాన్ని కలవాలనుకుంటుండగానే ఆ కండువా నిండా బంగారు కాసులు కురిశాయి. చలపతి ఆశ్చర్యానికి అంతులేదు. ఇక మీ మూడో పని చెప్పండి అన్నాడు రాజయ్య. చలపతి ఏదో అనేలోగానే శారద చటుక్కున, నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. అందుకు నేను సిద్ధమే, కానీ ముందు నాకు స్వేచ్ఛ కావాలి అంటూ రాజయ్య చలపతి వంక చూశాడు. చలపతి వాడి వంక తీవ్రంగా చూసి, ఏవో నాలుగు గారడీ చిట్కాలు నేర్చినంత మాత్రాన నాకు అల్లుడివి అయిపోదామనుకుంటున్నావా? మరచిపోకు, నువ్వు నాకు బానిసవు. అభం శుభం తెలియని నా కూతురు మాటలు లెక్కలోకి రావు. నువ్వు చేయాల్సిన మూడో పని నేను చెప్పాలి అన్నాడు. సరే, తమరే చెప్పండి అన్నాడు రాజయ్య నెమ్మదిగా. నన్ను కలకాలం ఇదే విధంగా సేవించుకోగలిగే బానిస నాకు కావాలి. అది నువ్వైనా సరే, లేక అలాంటి బానిసని వేరెవరినైనా ఏర్పాటు చేసినా సరే అన్నాడు చలపతి వెంటనే. ఈ మాటలు వింటూనే చలపతి చాలా జిత్తులమారి అని, తనకిక బానిసత్వం నుంచి విముక్తి లేదని అనుకుని రాజయ్య నిరాశపడిపోయాడు. అయితే అంతలో వాడి బుర్రలో ఏదో తళుక్కుమన్నది. వాడు చలపతితో, అయ్యా, మీకొక బానిస కావాలి. మీకు అంటే ప్రాణమున్న ఈ చలపతి శరీరానికి, అంతే కదూ అన్నాడు. అవును అన్నాడు చలపతి. అలాగే జరుగుతుంది. మీకు వేరే బానిసను ఏర్పాటు చేస్తే నాకు స్వేచ్ఛనివ్వాలి. శారదను నాకిచ్చి పెళ్లి చెయ్యాలి, సరేనా అని అడిగాడు రాజయ్య. సరే అన్నాడు చలపతి. అప్పుడే తనకు వాడితో పెళ్లి కుదిరిపోయినట్టుగా సిగ్గుపడి శారద అక్కడి నుంచి ఇంటికి పారిపోయింది. రాజయ్య చలపతితో, తమరు ఒక్క క్షణం ఆగండి, బానిసను ఏర్పాటు చేస్తాను అన్నాడు. చలపతి అక్కడే కూర్చుని వానగా కురిసిన బంగారు కాసులు లెక్క పెట్టసాగాడు. రాజయ్య రాగిబిందె భూతం వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి, చలపతి పరమ ధూర్తుడు, ఆయనకు మనిషిగా బ్రతికే అధికారం లేదు. నువ్వు ఒకప్పటి చెడ్డగుణాలు విడిచిపెట్టి మంచివాడివయ్యావు. ఇప్పుడు మీరిద్దరూ స్థానాలు మారండి. చలపతి ఆత్మ భూతమై రాగిబిందెలో ప్రవేశిస్తే నువ్వు చలపతి శరీరంలో ప్రవేశించి మంచి మనిషిగా ఆయువున్నంతకాలం జీవించు. నీకు నాకు ఒకేసారి స్వేచ్ఛ లభిస్తుంది అన్నాడు. రాగిబిందె భూతంగా ఉన్న దుర్జయుడు రాజయ్య తెలివిని మెచ్చుకుని వాడు చెప్పినట్టే చేసి తనే చలపతి అయ్యాడు.
అప్పుడు రాజయ్య, అయ్యా, ప్రాణమున్న ఈ చలపతి శరీరానికి బానిసగా రాగి బిందె భూతాన్ని ఇస్తున్నాను. నేను చలపతి చెప్పిన మూడో పని చేసినట్టేగా, ఇక నాకు స్వేచ్ఛనివ్వండి అన్నాడు. అప్పటికి చలపతి ఆత్మ భూతమై రాగి బిందెలో చేరి బయటికి రాలేక లబోదిబోమంటున్నది. చలపతి రూపంలో ఉన్న దుర్జయుడు ఆయనకు జరిగిందంతా చెప్పి, స్వార్థం మితిమీరితే ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారు. నీకు బానిస కావాలనుకుని నువ్వే బానిసవయ్యావు. అయితే నీ వంటి బానిసతో నాకేమీ పని లేదు. కాబట్టి రాగి బిందెతో సహా నిన్ను భూస్థాపితం చేస్తాను. నీ నా వంటి వాళ్లను సన్మార్గులుగా మార్చడంలో ఈ ప్రపంచానికి ఉడతా భక్తి సాయం చెయ్యాలనే గోపీనాథుడి రాగి బిందెను సృష్టించాడు. తొందరగా నీ బుద్ధి మార్చుకో అన్నాడు. రాగి బిందెను భూస్థాపితం చేశాక వాళ్ళిద్దరూ ఇల్లు చేరుకున్నారు. రాజయ్యకు శారదకు పెళ్లి జరిగింది. ఆ పెళ్లి జరిగిన కొద్ది రోజులకే చలపతి రూపంలో ఉన్న దుర్జయుడికి ఆయువు తీరిపోయింది. అతను కాలం చేశాడు. తను సుఖపడుతూ 10 మందిని సుఖపెడుతూ కలకాలం జీవించిన రాజయ్య కారణంగా ఎవరికీ రాగి బిందె భూతాన్ని దర్శించే అవకాశం రాలేదు. భూస్థాపితమైన రాగి బిందె భూతం మరొక చలపతి కోసం ఎదురు చూస్తున్నది. ఇదండి రాగి బిందె భూతం కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.